కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో జెడ్పీఎస్ఎస్ ప్రభుత్వ బాలికల పాఠశాలల విధులు నిర్వహించి పదవి విరమణ పొందిన జీవీఎస్ ప్రభావతి ఉద్యోగ పదవి విరమణ వీడ్కోలు సమావేశంలో దోమకొండ మాజీ జెడ్పీటీసీ తిరుమలగౌడ్ పాల్గొని మాట్లాడారు. ప్రతి ఉద్యోగికి పదవి విరమణ సహజమని, విధి నిర్వహణలో చేసిన మంచి పనులు స్థిరస్థాయిగా ఉంటాయని అన్నారు. అనంతరం ఉపాధ్యాయురాలు ప్రభావతి మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి పదవి విరమణ చరిత్రలో మైలురాయిగా నిలిచిపోతుంది. నేను 27 సంవత్సరాలుగా విద్యా వృత్తిగా భావించి విద్యార్థుల అభ్యున్నతికి ఎంతో కృషి చేస్తానని పేర్కొన్నారు.
వృత్తుల్లోకెల్లా చాలా ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా ఇష్టము. ఎందుకంటే నాకు సైన్స్ బోధించిన మా సైన్స్ టీచరు రెండు వృత్తులు చాలా పవిత్రమైనవి, ఉపాధ్యాయ వృత్తి, వైద్య వృత్తి అని చెప్పారు. దానిలో ఏదైనా దాంట్లో ఉండి సేవ చేయొచ్చు డైరెక్ట్గాను, కల్మషం లేని వృత్తులు అని చెప్పేసి చెప్పారు. సో నేను ఉపాధ్యాయ వృత్తిని ఎన్నుకున్నాను. ఉపాధ్యాయ వృత్తిలో 27 సంవత్సరాలు నేను సర్వీస్ పూర్తి చేశాను. చివరిగా దోమకొండ గర్ల్స్ హై స్కూల్లో రిటైర్ అయ్యాను. అందరూ మా స్టాఫ్ అందరూ కూడా చాలా నిష్ణాతులుగా ఉండేవారు. అందరూ నాకు బాగా సహకరించేవారు. మా హెడ్ మాస్టర్ కూడా మాకు అన్ని విధాల సూచనలు ఇచ్చి మమ్మల్ని బాగా నడిపించి ఇంత సక్సెస్కి దోహదం చేశారు. అందుకే ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా ఇష్టము. అలాగే నా వృత్తిలో చాలామంది విద్యార్థులు ఉన్నత స్థానాల్లో ఉండడం నాకు చాలా గర్వించదగిన విషయం.
ఉన్నటువంటి పరిస్థితి.